తాడేపల్లి ప్రాంతంలో పోలీసుల ఆకస్మిక తనిఖీలు జరిగాయి. రిపోర్ట్. గుంటూరు జిల్లాను గంజాయి రహితంగా చేయాలనే ఉద్దేశంతో పలు చోట్ల ఆకస్మిక తనిఖీలు చేయడం జరుగుతోందని గుంటూరు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ తెలిపారు. ఎక్కడైనా సమస్యాత్మక ప్రాంతం అని తెలిస్తే అక్కడ కార్డన్ అండ్ సర్చ్ కార్యక్రమం నిర్వహిస్తున్నామని, దానిలో భాగంగానే తాడేపల్లి మహానాడు, గుంటూరు అర్బన్లోని పలు చోట్ల, తెనాలి ఇలా అన్ని చోట్ల ఆకస్మిక తనిఖీలు చేసినట్లు, దానిలో భాగంగానే తాడేపల్లి నులకపేటలో నేడు కార్డన్ అండ్ సర్చ్ చేయడం జరిగిందని తెలిపారు. సుమారు 140 మంది సిబ్బంది, 20 మంది అధికారులతో కొందరు ఇచ్చిన సమాచారంతో నులకపేటలో ఈ ఆకస్మిక తనిఖీలు చేసినట్లు ఎస్పీ సతీష్ తెలిపారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ మురళీకృష్ణ, తాడేపల్లి సిఐ కళ్యాణ్ రాజ్, ఎస్ఐలు, పోలీసు సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడారు.
అనేది గుంటూరు డిస్ట్రిక్ట్ పోలీస్ రెగ్యులర్గా కండక్ట్ చేస్తుంటాము. ఆల్రెడీ మహానాడు 2 టైమ్స్ జరిగింది. అదేవిధంగా గుంటూరు టౌన్లో కూడా ఇంపార్టెంట్ ప్లేస్, తెనాలి అలాంటి ఇంపార్టెంట్ ఏరియాస్లో రెగ్యులర్గా చేస్తున్నాము. ఈ నులకపేట అనేది కొంచెం మనకి కొన్ని ఇన్ఫర్మేషన్స్ రావడము, కొన్ని ఈ నులకపేట ఏరియాని కాన్సన్ట్రేట్ చేయాలని అనిపించింది. కాబట్టి ఈరోజు 145 మెంబర్స్తో పాటు ఆఫీసర్స్ దాదాపు 20 మందితో పాటు ఈరోజు cordon and search operations conduct చేయడం జరిగింది. దీంట్లో మనకి రౌడీ షీటర్స్ నలుగురు, సస్పెక్ట్ ఒక ఇద్దరు, గంజా పెడ్లర్ ఒక్కొక్కరు, టోటల్ 7 మంది ఉన్నారు ఈ ఏరియాలో. అందరినీ కూడా ఈరోజు వెరిఫై చేయడం జరిగింది, అందరూ ఉన్నారు. సో అదేవిధంగా మనకి వెహికల్స్ కూడా దాదాపు 83 వెహికల్స్ సీజ్ చేయడం జరిగింది. నంబర్ ప్లేట్స్ లేనివి, తర్వాత డాక్యుమెంట్స్ ప్రాపర్గా లేనివి 83 వెహికల్స్ సీజ్ చేయడం జరిగింది. ప్రజలతో పాటు కూడా ఇంటరాక్ట్ చేయడం జరిగింది. వాళ్ళు కొన్ని కొన్ని పాయింట్స్ చెప్పారు. రీసెంట్ టైమ్స్లో మనం ఇక్కడ బీట్స్ అన్ని సిస్టమ్ కూడా ఇంక్రీజ్ చేసాము. Even additional SP law and order గారు, డిఎస్పీ గారు, సిఐ గారు అందరూ కూడా రీసెంట్ టైమ్స్లో వచ్చారు. కాకపోయినా కొన్ని కొన్ని పాయింట్స్ చెప్పారు. ఫర్ ఎగ్జాంపుల్ స్కూల్ దగ్గర సీసీటీవీ కెమెరాస్ లేకపోవడము, లాస్ట్ రామయ్య నగర్ దగ్గర కొంచెం సీసీటీవీ కెమెరాస్ లేకపోవడము, ఆ మశానం దగ్గర నైట్ కొంతమంది వస్తున్నట్టు చెప్పడం అనేది కొన్ని రిపోర్ట్స్ ఇస్తున్నారు. ఒకసారి మేము పర్సనల్గా మన డిఎస్పీ గారిని వెరిఫై చేయమని చెప్పడం జరిగింది. నైట్ టైమ్స్ ఇంకా కొన్ని ప్యాట్రోలింగ్ కూడా ఇంక్రీజ్ చేయమన్నాను. అది కాకుండా ఈ రోజు కూడా మన ఫింగర్ ప్రింట్స్ స్కానింగ్ సిస్టమ్ ద్వారా ఈ రోజు కొన్ని డౌట్ఫుల్ పర్సన్స్ని ఒకసారి స్కాన్ చేయడం కూడా జరిగింది. అదేవిధంగా మన డ్రోన్లో కూడా కొన్ని వీడియోస్, ఫొటోస్ తీసుకోవడం జరిగింది. అది కూడా మేము అనాలిసిస్ చేస్తాము. సో మోర్ దాన్ that ఇక్కడ ఇంకా కొన్ని అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా అవసరం ఉన్నట్టు కనిపిస్తుంది. రీసెంట్ టైమ్స్లో గంజా, ఓపెన్ డ్రింకింగ్ అన్ని టు ఎన్ ఎక్స్టెంట్ కంట్రోల్ చేయడం వల్ల వీళ్ళు వైట్నర్ అని చెప్పి ఉంటాయి, వైట్నర్ తర్వాత సాల్వెంట్, దీన్ని కూడా నార్మల్గా దొరుకుతున్నది కూడా మిక్స్ చేసుకుని ఆ ఫీలింగ్ కోసం చేస్తున్నట్టు మనకు ఆల్రెడీ ఐడియా ఉంది. అది కూడా టు ఎన్ ఎక్స్టెంట్ ఈ నైట్ టైంలో ఈ యంగ్స్టర్స్ మూవ్మెంట్ని కొన్ని కంట్రోల్ చేసామంటే ఆటోమేటిక్లీ మిగిలిన కంట్రోల్ అవుతాయి. అది కూడా కాన్సన్ట్రేట్ చేస్తాము.
సో ఇది వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా చెప్పడం జరిగింది. సీసీటీవీ కెమెరాస్ కానీ, అదేవిధంగా ఏదైనా ఇష్యూస్ ఉందంటే మనకు కన్వే చేయడం అని కానీ చెప్పడం జరిగింది. ఇంకా కమింగ్ డేస్లో ఈ నులకపేట లాగా ఇంకా అదర్ ఏరియాస్ కూడా కొన్ని ఎక్కువ ఫోకస్ చేస్తాము. ఇంకా కొన్ని కంట్రోల్డ్గా పోలీసింగ్, ఇంకా కొన్ని ఎక్కువ విజిబుల్ పోలీసింగ్, ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ ఇంకా కొన్ని బెటర్ చేయడానికి కూడా ఎఫర్ట్స్ పెడతాం.